హాయ్ గైస్, నిన్న మధ్యాహ్నం మేము కుక్కర్లో చికెన్ బిర్యానీ చేసుకున్నాము. దానికని చెప్పేసి చికెను హాఫ్ కేజీ పైన ఉంది. తీసుకొని శుభ్రంగా కడిగేసి దాంట్లో ఉప్పు, పసుపు, కారం పొడి వేసుకున్న. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన కారం పొడి వేసి ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్న. వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న. ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ బిర్యానీ మసాలా పొడి వేసేసిన. కొంచెం అంతా ఒక టేబుల్ స్పూన్ మైన వేసేసి కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ సేపు. చూడండి, ఇలా లెగ్ పీసెస్ కూడా ఉన్నాయి. అంతటికి బాగా పట్టియాలి. బాగా పట్టించి పెట్టేసుకోవాలి. నిమ్మకాయ ఉంటే కనుక మీరు నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదని చెప్పి వేయలేదు నేను. కొంచెం అంత నెయ్యి, కొంచెం అంత ఆయిల్ వేసేసుకున్న. కొద్దిగా సాజీరా, ఒక మూడు బిర్యానీ ఆకులు, ఒక రెండు చిన్నవి చెక్క ముక్కలు, కొన్ని లవంగాలు యాడ్ చేసుకున్న. లవంగాలు యాడ్ చేసుకొని బాగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ వేసేసి ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు వేసేసుకున్న. కొంచెం అంతా కరివేపాకు వేసుకున్న. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చూడండి, కరివేపాకు వేసేసిన. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను చికెన్ను దీంట్లో యాడ్ చేసేసిన. యాడ్ చేసేసి చికెన్లో నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని అయినా వేయించుకొని కలుపుకుంటూ ఉండాలి. అంతా ఇలా వేయించుకోవాలి. కుక్కర్లో చాలా తొందరగా అవుతుంది, ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇలా అంతా వేగిపోయింది, నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత బియ్యము ముందుగానే ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి హాఫ్ అన్ అవర్ అట్లా ఏం అవసరం లే, ఒక పది నిమిషాలు చాలు. బియ్యం నానబెట్టుకునేటివి నీళ్ళన్నీ వంపేసుకొని కొద్దిగా ముందుగానే కొత్తిమీర యాడ్ చేసుకొని తర్వాత పైన బియ్యం యాడ్ చేసుకున్న. ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నా, రెండుకు కొంచెం తగ్గించి పోసుకున్నా. ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు యాడ్ చేసేసుకొని పైన కొద్దిగా సాల్ట్ వేసిన. ముందు మనం ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఒకవేళ మరీ తక్కువ వస్తాయని నేను కొద్దిగా యాడ్ చేసుకున్నా, మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ టైంలో ఇంకా కుక్కరు మూత పెట్టేసుకున్న. ఇలా విజిల్ ఒక రెండు విజిల్లే సరిపోతాయండి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత ఇలా తీసి సర్వ్ చేసుకుంటే, ఒక ఫైవ్ మినిట్స్ ఆగి సర్వ్ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎమ్మీ ఎమ్మీగా ఉండే కుక్కర్లో చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా వచ్చింది. బాగా చూడండి, నేను మామూలు బియ్యమే వేసుకున్నా, బాస్మతి రైస్ ఏం వేయలేదు. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని.